Telangana అసెంబ్లీకి BRS ఎమ్మెల్యేలు వెళ్లారు. అనర్హత పిటిషన్లపై ఫిరాయింపుల ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి సమాధానాలపై అసెంబ్లీ సహాయక కార్యదర్శి ఉపేందర్ రెడ్డికి BRS ఎమ్మెల్యేలు రిప్లై ఇచ్చారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఏ సందర్భంలో పార్టీలు మారారో ఫోటోలు, వీడియోలు ఆధారాలతో సహా అందజేశారు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడినటువంటి పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని ఈ సందర్భంగా స్పీకర్ను కూడా విజ్ఞప్తి చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరస్పాండెంట్ నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి.
Thank you Sai. ముఖ్యంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయడమే లక్ష్యంగా BRS పార్టీ దూకుడుగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. దానిలో భాగంగానే BRS కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల పైన BRS పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ముఖ్యంగా అనర్హత వేటు వేయాలంటూ కూడా దీనిపైన ఫిర్యాదు చేయడం జరిగింది స్పీకర్కి. దానిలో భాగంగానే ప్రస్తుతం ముఖ్యంగా దాదాపు వన్ ఇయర్ అవుతున్నప్పటికీ ఇప్పటివరకు కూడా స్పీకర్ దీనిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోవడం తీసుకోకపోవడంతో దానిపైన సుప్రీంకోర్టుకి ఆ BRS పార్టీ ఎమ్మెల్యేలు వెళ్ళినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు మూడు నెలల లోపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలి, ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారో చెప్పాలంటూ కూడా చెప్పినటువంటి సంగతి మనకు తెలిసిందే. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ముఖ్యంగా అసెంబ్లీ కార్యాలయం, ముఖ్యంగా స్పీకర్ దీనికి సంబంధించి పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరిని ఇవ్వాలంటూ కూడా అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశంలో నోటీసులు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ పది మంది ఎమ్మెల్యేల్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ ఫిరాయింపుకి సంబంధించినటువంటి అంశం పైన పది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎవరిని ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మేము పార్టీ మారలేదు, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగిందంటూ కూడా ఆ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు స్పీకర్కి ఎవరినిచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఈ పది మంది ఎమ్మెల్యేల పైన ఫిర్యాదు చేసినటువంటి BRS కి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలకి ఈ పది మందిలో ఎనిమిది మంది ఇచ్చినటువంటి వివరణ కాపీలను పంపించడం జరిగింది. పంపించడంతో పాటు అదేవిధంగా మూడు రోజులు మూడు రోజుల్లోనే దీనికి రిప్లై ఇవ్వాలంటూ కూడా స్పీకర్ కార్యాలయం వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు చివరి రోజు కావడంతో BRS కి సంబంధించినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బిఆర్ అసెంబ్లీలో అసెంబ్లీ సహాయ కార్యదర్శి అయినటువంటి ఉపేందర్ రెడ్డిని కలవడం జరిగింది. వారు ఇచ్చినటువంటి ఆ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి వివరణకు సంబంధించి వాళ్ళు వారు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా వారు కావాలనే మేము పార్టీ మారలేదు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిసాము. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మా మెడలో వేసినటువంటి కండవాలు, ముఖ్యంగా దేవుడికి సంబంధించినటువంటి కండవాలు అంటూ కూడా వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారంటూ కూడా ఈ సందర్భంగా అసెంబ్లీలో కలిసినటువంటి సందర్భంగా వివరణ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ముఖ్యంగా ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలతో పాటు వీడియోలు, అదేవిధంగా ఫోటోలను కూడా ఈ సందర్భంగా ఉపేందర్ రెడ్డికి సహాయ కార్యదర్శికి సమర్పించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలి, దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేయండి అంటూ కూడా వారంతా కూడా వారికి సూచించడం జరిగింది. ముఖ్యంగా మీరు అనర్హత వేటు వేయకపోతే మేము మరొకసారి సుప్రీంకోర్టు మెట్లెక్కాల్సి ఉంటుందంటూ కూడా వారు కొంత హెచ్చరించినటువంటి పరిస్థితి.
Nagendra,
ప్రస్తుతం దీనికి సంబంధించి ముఖ్యంగా వారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత అనంతరం మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. దాంట్లో జగదీశ్వర్ రెడ్డి పార్టీ ఫిరాయించినటువంటి నేతలపైన తీవ్ర స్థాయిలో అసంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు పార్టీ మారకపోతే మీరంతా కూడా సీఎం కేసీఆర్ని కలవండి అంటూ కూడా వారు చెప్పడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు BRS పార్టీ నుంచి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఎందుకు పార్టీ కార్యక్రమాలకు రావడం లేదు, ఎందుకు పార్టీ భవన్కి రావడం లేదంటూ కూడా ఈ సందర్భంగా ప్రశ్నించడం జరిగింది. మీరు నిజంగానే Congress పార్టీలో చేరకపోతే BRS పార్టీ ఆఫీస్కి రావాలి, సీఎం కేసీఆర్ని కలవాలంటూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీనిపైన వీరిచ్చినటువంటి రిప్లైకి సంబంధించి స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే మరొకసారి BRS పార్టీ ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు మెట్లెక్కేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో పాటు మరొకవైపు ఈ పది మంది ఎమ్మెల్యేల్లో ఇద్దరు మాత్రం టెక్నికల్గా దీనికి సంబంధించి Congress పార్టీ కండవా కప్పుకోవడంతో పాటు Congress పార్టీలో కొన్ని కార్యక్రమాలకు హాజరవడం కానీ, మరొకవైపు ఒకరు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ముఖ్యంగా ఎంపీగా BRS పార్టీకి సంబంధించినటువంటి బీ ఫామ్తో ఎంపీగా పోటీ చేసినటువంటి నేపథ్యంలో టెక్నికల్గా ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పూర్తిగా పార్టీ ఫిరాయించారనేటటువంటి అంశం చాలా స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో ఆయన పైన తప్పకుండా వేటుపడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటు మరొక ఎమ్మెల్యే అయినటువంటి కడియం శ్రీహరి ఆయన కూతురు Congress పార్టీలో చేరిన సందర్భంగా ఆయన కూతురు గెలుపు కోసం కడియం శ్రీహరి ప్రచారం చేయడం కానీ, అదేవిధంగా Congress పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వీడియోలు అన్నింటిని కూడా స్పీకర్కి సంబంధించినటువంటి కార్యాలయంలో ఉపేందర్ రెడ్డికి సమర్పించినటువంటి నేపథ్యంలో ఈ ఇద్దరి పైన తప్పకుండా వేటు పడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిగిలినటువంటి ఎనిమిది మందికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటారన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుందని చెప్పాలి.
right right thank.